టాలీవుడ్ ప్రముఖ హీరో ప్రభాస్ ప్రస్తుతం తెలుగులో spirit అనే చిత్రంలో హీరోగా నటిస్తున్నాడు. ఈ చిత్రానికి డాషింగ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తున్నాడు. కాగా ఈ చిత్రంలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నాడు. అయితే కల్కి చిత్రం సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్న ప్రభాస్ spirit చిత్ర షూటింగ్ లో పాల్గొనేందుకు రెడీ అవుతున్నాడు. అయితే దర్శకుడు సందీప్ రెడ్డి spirit చిత్రంలోని పాత్రలపై దృష్టి సారించాడు. ఈ క్రమంలో బాలీవుడ్ స్టార్ కపుల్స్ అయిన Saif Ali Khan మరియు kareena kapoor దంపతులను నటింపు చేయాలని ప్లాన్ చేస్తున్నట్టు టాలీవుడ్ సినీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. అయితే spirit చిత్రంలో ఈ స్టార్ కపుల్ నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు నటిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా త్వరలోని spirit చిత్రం షూటింగ్ ముంబైలో ప్రారంభం కానుండటంతో మొదటగా సైఫ్ దంపతులకు సంబంధించిన సన్నివేశాలు చిత్రీకరించినట్లు పలు వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. గతంలో Saif Ali Khan ప్రముఖ దర్శకుడు ఓం రౌత్ డైరెక్ట్ చేసిన ఆదిపురుష్ చిత్రంలో రావణుడి పాత్రలో నటించాడు. కానీ ఈ చిత్రం ప్రేక్షకులను పెద్దగా అలరించలేదు. కానీ Saif Ali Khan కి మాత్రం విలన్ పాత్రలు నటించే అవకాశాలు తెచ్చిపెట్టింది. దీంతో Saif Ali Khan ప్రస్తుతం విలన్ పాత్రలు నటించడానికి కూడా ఓకే చెబుతున్నాడు. ఈ విషయం ఇలా ఉండగా Saif Ali Khan తెలుగులో స్టార్ హీరో ఎన్టీఆర్ మరియు ప్రముఖ డైరెక్టర్ కొరటాల శివ కాంబినేషన్ లో తెరకెక్కిన దేవరా చిత్రంలో విలన్ పాత్రలు నటించాడు. కాగా ఈ చిత్రం సెప్టెంబర్ 27 ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.